నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ కు కొనసాగుతున్న వరద ప్రవాహం ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల తొంభై అడుగులుగా కొనసాగుతోంది. దీంతో ఎనిమిది గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో లక్ష పదిహేడు వేల ఐదు వందల అరవై రెండు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో లక్ష పదిహేడు వేల ఐదు వందల అరవై రెండు క్యూసెక్కులుగా కొనసాగుతోంది. దీంతో విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు.
ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలిపారు. డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ప్రస్తుతం ఐదు వందల తొంభై అడుగుల వద్ద ఉందని, దీంతో డ్యాం అధికారులు ఎనిమిది గేట్లను ఐదు అడుగుల మేర పైకి ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం ఇన్ఫ్లో లక్ష పదిహేడు వేల ఐదు వందల అరవై రెండు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో లక్ష పదిహేడు వేల ఐదు వందల అరవై రెండు క్యూసెక్కులుగా ఉందన్నారు. జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతున్నట్లు తెలిపారు. నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతున్నట్లు ప్రాజెక్టు అధికారులు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలిపారు. డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ప్రస్తుతం ఐదు వందల తొంభై అడుగుల వద్ద ఉందని, దీంతో డ్యాం అధికారులు ఎనిమిది గేట్లను ఐదు అడుగుల మేర పైకి ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం ఇన్ఫ్లో లక్ష పదిహేడు వేల ఐదు వందల అరవై రెండు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో లక్ష పదిహేడు వేల ఐదు వందల అరవై రెండు క్యూసెక్కులుగా ఉందన్నారు. జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతున్నట్లు తెలిపారు. నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతున్నట్లు ప్రాజెక్టు అధికారులు.